రోజా చామంతిని పరామర్శించాలి అన్న నాటకంతో మణిహారాన్ని కొట్టేయాలి అని వాళ్ళ దగ్గరికి వచ్చి మాట్లాడుతూ ఉంటుంది. ఇంట్లో వాళ్ళందరికీ నీ మీద చాలా కోపం ఉంది, అందుకే సందు దొరకగానే నిన్ను కేసులో విరికించి పోలీస్ స్టేషన్కి పంపించేశారు అని రోజా అంటూ ఉండగానే, ఆ అందరిలో నువ్వు కూడా ఉన్నావు కదా అని చామంతి అంటుంది. వాళ్ళతో కలిసి బతుకుతూ ఉన్నప్పుడు వాళ్ళు ఎలా ఉంటే నేను కూడా అలాగే కదా ఉండాల్సి వస్తుంది అని రోజా అనగానే, అసలు నువ్వు మనిషివేనావే అని తల్లి కోపంగా రోజాని చూస్తూ అంటుంది. అవును, నేను మనిషిని కాదు, లేదంటే మీలాగా నేను కూడా ఈ పనిదానిలాగా ఈ ఇంట్లో ఒక మూలన పడుండాల్సి వస్తుంది, అలా బతకకూడదనే కదా నేను ఇదంతా చేశాను అని రోజా అనగానే, అవును నేను పనిదానిలా బతుకుతున్నా, చాలా గౌరవంగా బతుకుతున్నాను, నీలాగా నేను ఎవ్వరినీ మోసం చేసి బతకడం లేదు కదా, అందుకే కదా నువ్వు కూడా నా మీద రెండు నిందలు వేసి బయటికి పంపించేయాలని చూసావ్ అని చామంతి అనగానే, నేను ఈ ఇంటి కోడల్ని కదా, అప్పుడు ఇలాగే కదా ఆలోచించాలి. అయినా రమాదేవి గారికి అంత ప్రమాదం జరిగింది అంటే ఈ ఇంట్లో తనకు ఏమైనా చేస్తే నేనే చెయ్యాలి, కాదు అంటే తన మీద కోపంతో నువ్వే చేసి ఉండాలి, నువ్వే చేసి ఉంటావని నేను అనుకున్నాను అని రోజా అనగానే, నువ్వు ఏది చేసైనా సరే నీ వైపుకు నువ్వు సమర్థించుకోగలవు, నువ్వు అంతటి సమర్థురాలివే, కన్న తండ్రినే జైల్లో పెట్టించావు, కోర్టుకొచ్చి సాక్ష్యం చెప్పావు, అలాంటి నువ్వు ఏదైనా చేయగలవని నాకు తెలుసులే, అసలు నువ్వు ఇక్కడికి ఎందుకొచ్చావు ఆ విషయం చెప్పు అని చామంతి అడుగుతుంది. నేను ఎన్నో మోసాలు చేసి, ఎన్నో కుట్రలు చేసి, ఎంతో కష్టపడి ఈ ఇంటికి కోడలి స్థానాన్ని దక్కించుకున్నాను. కానీ ఇప్పుడు నా జీవితం ఏంటి అనేది ప్రశ్నార్థకంగా మారిపోయింది. అసలు ఈ ఇంట్లో నాకు విలువ దక్కాలి అన్నా, నాకంటూ ఒక స్థానం నిలబడాలి అన్నా ఆ రాజమణిహారం నా సొంతం కావాలి. ఆ రాజమణిహారం నా సొంతం అవుతేనే మాకు రిసెప్షన్ జరిపిస్తాను అని ఆ రమాదేవి అంటుంది. అందుకే ఆ రాజమణిహారాన్ని నువ్వు నాకు ఇవ్వాలి అని రోజా అనగానే చామంతి తల్లి ఇద్దరు కూడా షాక్ అయిపోతారు. అనుకున్నాను ఈ మహారాణి వారు ఆ రాజకోటను వదిలేసి ఈ పనివాళ్ళ ఇల్లును వెతుక్కుంటూ వచ్చినప్పుడే ఇలాంటిదేదో ఎక్స్పెక్ట్ చేస్తున్నారని నేను ముందే అనుకున్నాను. అయినా ఆ రాజమణిహారాన్ని నన్నడుగుతున్నావేంటి, అదైతే నా దగ్గర లేదు అని చామంతి అనగానే, నీ దగ్గర లేకపోతే ఇంకెక్కడికి వెళ్తుంది, మర్యాదగా చెప్తున్నాను, ఆ మణిహారాన్ని నాకిచ్చేయి. అది నాకిచ్చేస్తే నా కల నెరవేరుతుంది, నేను ఈ ఇంటికి కోడల్నైపోతాను, ప్లీజే నా ఆశలకి అడ్డుపడకు అని రోజా రిక్వెస్ట్ చేస్తుంది. ఆ రాజమణిహారం నా దగ్గరైతే లేదు, ఉన్నా కూడా అది నేను నీకు ఇవ్వను. నువ్వు ఇన్ని కుట్రలు కుతంత్రాలు చేస్తావని తెలిసిన తర్వాత కూడా అది నీకెలా ఇస్తాననుకుంటున్నావు? అలా కాదే, నువ్వు నాకు ఆ రాజమణిహారాన్ని ఇచ్చావు అంటే నీకు ఏది కావాలంటే అది ఇస్తాను, ఎంత కావాలంటే అంతా ఇస్తాను, ఆ రాజమణిహారాన్ని నాకు ఇచ్చేయి అని రోజా ఆఫర్ పెట్టగానే, అవునా, అయితే నిజంగా నేనేదడిగితే అది ఇస్తావా అని చామంతి అంటుంది. అవును, నువ్వు నాకు నిజంగా ఇస్తావా? ఇస్తాను అంటే నువ్వు ఏదడిగితే అది చేస్తాను అని రోజా అనగానే, సరే అయితే పద, మీ ఇంట్లో వాళ్ళ అందరి ముందు కూడా నువ్వు ఆ రామచంద్రయ్య కూతురివి అని ఒప్పుకో, అప్పుడు నా చేతులతో నేనే ఆ రాజమణిహారాన్ని నీ మెడలో వేస్తాను అని చామంతి చెప్తుంది. ఏయ్, ఏం చేయాలనుకుంటున్నావే అసలు నా జీవితాన్ని? నువ్వు నాకు ఆ మణిహారం ఇవ్వడానికి నేను నా జీవితాన్ని సాక్రిఫైస్ చేయాలా? నేను అక్కడికి వచ్చి ఆ జైల్లో ఉన్న రామచంద్రయ్య కూతుర్ని అని ఒప్పుకోవాలా? ఈ పనిదాని చామంతి అక్కను అని ఒప్పుకోవాలా? నేను ఆ మాట చెప్పిన వెంటనే నన్ను ఈ ఇంట్లో నుంచి బయటికి గెంటేయరా అని రోజా అడుగుతూ ఉంటే, నువ్వు నిజాన్ని ఒప్పుకోవడానికే ఇంత ఆలోచిస్తూ ఉంటే నీకు ఆ రాజమణిహారాన్ని నేనెలా ఇస్తాననుకుంటున్నావు అని చామంతి అంటుంది. నువ్వు ఎలా ఇవ్వవో నేను చూస్తాను అని రోజా అనగానే, నువ్వు ఎలా తీసుకుంటావో నేను చూస్తాను అని చామంతి అంటుంది. ఏం చూసుకునే నీకంత పొగరు, ఆ రాజమణిహారాన్ని ఎలా ఇవ్వవో నేను చూస్తాను అని రోజా ముఖం మీద అంటూ ఉంటే, నేను నిజాయితీగా ఉన్నాను, ఆ రామచంద్రయ్య కూతురిగా ఇంతవరకు నేను నమ్మకాన్ని నిలబెట్టుకున్నాను, ఆద పొగరే నాకు ఇంకా ఉంది అని చామంతి అనగానే చూస్తాను అని రోజా చామంతి మీది మీదికి వెళ్తుంది. ఏం చూస్తావు, ఇప్పటికి చాలాసార్లు ట్రై చేశావు కానీ నువ్వు ఏమీ పీకలేకపోయావు, ఇక ఏమీ చెయ్యలేవు కానీ వెళ్ళిపో అని చామంతి అనగానే రోజా కోపంతో అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అక్కన్న మాటల్ని తలుచుకుంటూ చామంతి ఒక దగ్గర బాధపడుతూ కూర్చుంటే చిట్టి వచ్చి పలకరిస్తాడు. అప్పుడు చామంతి, అసలు ఏంటో నా లైఫ్, ఒక సమస్య తీరిపోయింది అనగానే ఇంకో సమస్య వస్తూ ఉంది చిట్టి, అలాంటప్పుడు ఇలా ఆలోచించకుండా ఇంకెలా ఉంటాను అని తన బాధను చిట్టితో చెప్తూ ఉండగానే ప్రేమ్ అక్కడికి ఒక బుక్కును తీసుకుని వస్తాడు. ఏంటి చామ్, ఏదో సమస్య అంటున్నావు ఏంటి అని ప్రేమ్ అడగగానే, ఏదో లేండి బాబు, ఏదో ఒకటి, మీరేంటి ఏదో దాచిపెడుతున్నారు అని చామంతి అనగానే ప్రేమ్ ఆ బుక్కుని తీసుకుని చామంతికి ఇచ్చేస్తాడు. ఆ బుక్కుని చూడగానే చామంతి చాలా సంతోషపడిపోతుంది. ఏంటి బాబు ఈ బుక్కు మీ దగ్గర, అసలు ఈ బుక్కు దొరకలేదని నేను ఎంత టెన్షన్ పడ్డానో తెలుసా అని చామంతి అనగానే, నాకు బాగా తెలుసు చామ్, నువ్వు లైబ్రరీ మొత్తం కూడా వెతికింది ఈ బుక్కు కోసమే కదా, అందుకే ఈ బుక్కును నేను నీ కోసం తీసుకొచ్చాను. నేను చదువుకునేటప్పుడు కూడా ఈ బుక్ నాకు చాలా ఉపయోగపడింది, ఇప్పుడు నీకు ఉపయోగపడుతుంది, తీసుకో అని ప్రేమ్ ఇవ్వగానే అదంతా చూస్తున్న చిట్టి మాత్రం, ఎందుకు చామ్, దీనికోసం నువ్వు ఇంతలా ఎందుకు కష్టపడ్డావు? ఆ బుక్కును ఒక్కసారి నేను స్కాన్ చేశాను అంటే అందులో ఉన్న మెయిన్ పాయింట్స్ అన్నీ కూడా నేను నోట్ చేసేసి నీకు ఎప్పుడు కావాలి అంటే అప్పుడు నేను నోట్స్ ఇచ్చేవాణ్ణి కదా అని చిట్టి అనగానే, ఒరే మరయంత్రమా, వైర్లు ఉన్నవాడా, నువ్వు అలా మాట్లాడకురా, తనకి కావాలి అనుకుంటే ఈ బుక్కు ఫోన్లో కూడా దొరికేది, కానీ ఫోన్లో చదవడం రోబోలో చదవడం కాదు, పుస్తకం చదవడం వేరేలా ఉంటుంది. వాడి మాటలు ఎందుకులే చామంతి, నువ్వు ఓపెన్ చేయి అని ప్రేమ్ అనగానే చిట్టి హట్ అయిపోయి, ఈ మధ్య ప్రేమ్కి ఇది కామన్ అయిపోయింది, ముందు నన్ను తిట్టేయడం, ఆ తర్వాత నాతో కాంప్రమైజ్కి రిక్వెస్ట్ చేయడం, ఇదంతా అలవాటుగా మారిపోయింది, కానీ నాకు ఇదంతా నచ్చడం లేదు ప్రేమ్ అని రోబో అనగానే చామంతి షాకింగ్గా, అవునా, ముందు తిట్టి కాంప్రమైజ్ అయ్యాడా, ఎలా, ఏం జరిగింది అని షాకింగ్గా అడుగుతుంది. అబ్బా, వాడి మాటలు ఎందుకు పట్టించుకుంటావులే చామ్, ఒకసారి నువ్వు బుక్ ఓపెన్ చేయి అని ప్రేమ్ అనగానే చాలా సంతోషంగా చామంతి బుక్ ఓపెన్ చేస్తుంది. అందులో విత్ లవ్ ప్రేమ్ అని ఆఫ్ హార్ట్ సింబల్తో డిజైన్ చేసి మరీ ఇస్తాడు. అది చూసిన చామంతి షాక్ అయిపోతుంది. దాన్ని చదివి వినిపిస్తుంది. రోబో మాత్రం ఇదంతా చూస్తూ, అమ్మో ప్రేమ్ ఒక అడుగు ముందుకు వేస్తున్నాడు, చామంతి మనసును గెలిచేసుకుంటాడేమో అని ఆలోచిస్తూ ఉంటుంది. అంతలో చామంతి, దీనికి అర్థమేంటి బాబు అని అడగగానే నేను చెప్తాను అని రోబో ముందుకు వచ్చి ఆత్మీయతతో ప్రేమ్, అభిమానంతో ప్రేమ్ అని కవర్ చేసి చెప్తుంది. అది వినేసరికి ప్రేమ్ కూడా షాక్ అయిపోతాడు. ప్రేమ్ రోబో కరెక్ట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తే బాగుండు అని అనుకుంటాడు. కానీ రోబో మాత్రం అలా చెప్పేసరికి చామంతి కూడా ఆనందపడిపోతూ, ఓ దీని అర్థం ఇదా, సరే బాబు నాకు నిద్రొస్తుంది అని అంటూ అక్కడి నుంచి బుక్ తీసుకొని వెళ్ళిపోతుంది. ఇక చిట్టి కూడా మెల్లగా అక్కడి నుంచి తప్పుకోబోతుంటే ప్రేమ్ దాన్ని అడ్డుకొని, అదేంటిరా చిట్టి నువ్వు ఇలా చెప్పావేంటి, విత్ లవ్ ప్రేమ్ అంటే ప్రేమతో నీ ప్రేమని కదా నువ్వు చెప్పాలి, అభిమానంతో ప్రేమ ఆత్మీయతతో ప్రేమని చెప్పావేంటిరా, అలా ఎందుకు చెప్పావు అని నిలదీసి అడగగానే, అవును నేను చామంతితో అలాగే చెప్తాను, ఎందుకంటే నువ్వు చామంతికి అలా క్లోజ్ అవుతూ ఉంటే నాకు జలసి వచ్చేసింది అని కోపంగా చెప్పేసి చిట్టి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. నెక్స్ట్ డే కాలేజ్లో నిషా ప్రేమ్ కోసం వెయిట్ చేస్తూ ఉంటుంది. వాళ్ళ ఫ్రెండ్స్ ఎంతలా రూమ్లోకి వెళ్దామన్నా సరే నా వుడ్బీ వస్తారు అందుకోసమని వెయిట్ చేస్తున్నాను అని చెప్తుంది. అసలు నీ వుడ్బీ వస్తాడు, కానీ తన పక్కనే ఆ పక్కన పని మనిషి చామంతి కూడా ఉంటుంది కదవే, అతనేడో నీకోసం వచ్చేటట్టు ఫీల్ అయిపోతావేంటి అని ఫ్రెండ్స్ వెటకారంగా అనేసరికి, లేదు ప్రేమ్కి నా మీద ప్రేమ ఉంది, ఖచ్చితంగా తను నా గురించే వస్తాడు అని నిషా అంటుంది. అయితే సరేనే, మనం ఒక విషయం గురించి ఈరోజు ఆలోచిద్దాం, నిజంగా అతనికి నీ మీద ప్రేమ ఉంటే నీ డ్రెస్కి మ్యాచింగ్ కలర్ అతను వేసుకొని వస్తాడు అని ఫ్రెండ్స్ అనగానే, అదేంటి అలా, అతనికి మనం చెప్పలేదు కదా, ఎలా వేసుకొని వస్తాడు అని నిషా అంటుంది. మనసులో ప్రేమ ఉంటే అలా ఒకరికొకరికి అర్థమైపోతుంది, ఆ విషయాన్ని ఎవ్వరూ చెప్పాల్సిన అవసరం లేదు, ఈ విషయం ఈ రోజుతో తేలిపోతుంది అని వాళ్ళు వెయిట్ చేస్తూ ఉండగానే ప్రేమ్ చామంతి ఇద్దరూ కూడా కారులో వచ్చి అక్కడ దిగుతారు. ప్రేమ్ రెడ్ షర్ట్ వేసుకుంటాడు, చామంతి కూడా రెడ్ కలర్ చున్నీతో డ్రెస్ని వేసుకొని వస్తుంది. వాళ్ళిద్దరిని చూడగానే నిషాకి కోపం వస్తుంది. ఫ్రెండ్స్ మాత్రం చూసావా, వాళ్ళవి మాత్రం మ్యాచ్ అయ్యాయి, నువ్వు అస్సలు వాళ్ళకి మ్యాచ్ కాలేదు అని అనేసరికి ఇంకా కోపంతో నిషా రగిలిపోతుంది. ప్రేమ్ చామంతి నడుచుకుంటూ వచ్చేసరికి యశ్వంత్ ఎదురుగా వెళ్ళి చామంతిని పలకరిస్తాడు. చామంతి కావాలనుకున్న బుక్కుని తను కూడా తీసుకుని వచ్చి, ఇదిగో ఈ బుక్కు నీకోసమే తెచ్చాను అని ఇస్తాడు. ప్రేమ్కి కోపం వస్తుంది. వీడేంటిరా నాయనా అడుగడుగునా నాకు అడ్డుపడుతున్నాడు, ఇంట్లోనేమో ఆ చిట్టి అడ్డుపడుతుంది, ఇక్కడేమో ఈ యశ అడ్డుపడుతున్నాడు, అసలేంటి ఇదంతా అని ప్రేమ్ కోపడుతూ ఉంటాడు. అంతలోనే చామంతి ప్రేమగా గౌరవంగా యష్తో మాట్లాడుతుంది. నాకు రాత్రి సార్ బుక్కు తెచ్చిచ్చారు, కావాలంటే చూడు అని తీసి చూపిస్తూ ఉంటుంది. ప్రేమ్ మాత్రం టెన్షన్ పడతాడు. అందులో విత్ లవ్ ప్రేమ్ అని రాసి ఉంటుంది కదా, అందుకోసం. ఆ రెండు బుక్కులు ఒకటేలే చామంతి, నీ బుక్కు నువ్వు చదువుకో, యష్ బుక్కు యష్ చదువుకుంటాడు, ముందు లోపల పెట్టు అని బలవంతంగా చామంతితో బుక్కుని లోపల పెట్టిస్తాడు. అలా కాదు సార్, అది ఓల్డ్ మోడల్, ఇది న్యూ మోడల్. ఇందులో కొత్త కొత్త కేసెస్ గురించి కూడా చాలా క్లుప్తంగా క్షుణ్ణంగా రాశారు. ప్రతి వివరణ కూడా చాలా బాగా ఉంది, ఎక్స్ప్లెనేషన్ కూడా చాలా బాగుంటుంది. ఈ బుక్ చదువు చామంతి, నీకు ప్రతి విషయం కూడా చాలా క్లియర్గా అర్థమవుతుంది అని యశ్వంత్ అనగానే, ఓల్డ్ is gold అన్నారు కదా యశ్వంత్, తను ఆ బుక్కే చదువుతుందిలే అని ప్రేమ్ అంటాడు. సార్ అలా కాదు, నేను ఆ వర్షన్ కూడా చదివాను, ఈ వర్షన్ కూడా చదివాను, అందుకే ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను. ఈ బుక్లో చాలా మంచి ఇన్ఫర్మేషన్ ఉంది, తీసుకో చామంతి, ఇది నీకు బాగా యూజ్ అవుతుంది అని యశ్వంత్ ఒకవైపు, వద్దు వద్దు అని ప్రేమ్ ఒకవైపు బలవంతం చేస్తూ ఉంటే చామంతికి ఏమీ అర్థం కాదు. సరే సరే నేను ఇద్దరినీ బాధ పెట్టకుండా రెండూ చదువుతాను అని యశ్వంత్ దగ్గర బుక్కు తీసుకుని ప్రేమ్ని చూడగానే ప్రేమ్ చామంతిని కోపంగా చూస్తూ ఉంటాడు. సరే సరే బుక్ ఇచ్చేసావుగా, ఇక నీ క్లాస్కి నువ్వు వెళ్ళు, చామంతి క్లాస్ టైం అవుతుంది కదా పద అని చామంతిని తీసుకుని ప్రేమ్ ముందుకు వెళ్తూ ఉంటాడు. ఇక ఇదంతా చూస్తున్న నిషా చాలా కోపడుతూ ఉంటుంది. ఒక దిక్కు నా వుడ్బియే ఆ చామంతితో తిరుగుతున్నాడని నేను ఇరిటేట్ అవుతూ ఉంటే, మా బ్రదర్ కూడా హచ్ కుక్కలాగా ఎప్పుడు చామంతి చామంతి అంటూ ఆమె వెనకాలే తిరుగుతున్నాడేంటే, అసలు దీనికి ఇలా చెప్తే సరిపోదు, ఇప్పుడు క్లాస్కి వస్తుంది కదా, దీని సంగతి అక్కడ చెప్తాను పదండి అని ఫ్రెండ్స్తో నిషా క్లాస్కి వెళ్తుంది. ఇక తరువాత చామంతి క్లాస్లో వచ్చి కూర్చొని ఇద్దరూ ఇచ్చిన బుక్స్ని తీసుకుని ఓపెన్ చేసి చూస్తూ ఆ వర్షన్ ఎలా ఉందా అని చదువుతూ ఉంటే నిషా పక్కకొచ్చి కూర్చుని బుక్కుని కిందికి తోసేస్తుంది. ఏ నీకేమైనా పిచ్చా, అలా తోసేసావేంటి అని చామంతి అడుగుతుంది. కింద పడ్డ బుక్కులో విత్ లవ్ ప్రేమ్ అనేది పైకి కనబడుతూ ఉంటుంది. కానీ నిషాకి చామంతి మీద ఉన్న కోపంతో చామంతినే కోపంగా చూస్తూ మాట్లాడుతూ ఉండడం వల్ల ఆ బుక్కు వైపు చూడదు. ఏంటి చాలా ఎక్కువగా చేస్తున్నావు, నువ్వు పనిదానివి, పని మనిషిలాగే ఉండాలి, నువ్వు కారులో రావడం పోవడం ఏంటే, ప్రేమ్ ఏమైనా పనివాడు అనుకుంటున్నావా? నిన్ను తీసుకురావడానికి తీసుకుపోవడానికి ఆంటీ వాళ్ళు నిన్ను ఏదో పోనీలే అని చదివిస్తున్నారు. అలాంటప్పుడు నువ్వు ఎలా ఉండాలి? బస్లో రావాలి లేదా నడుస్తూ రావాలి, అంతేకాని కార్లో రావడం ఏంటి అని నిషా చామంతిని నిలదీస్తూ ఉంటే, అసలు నీకేంటి ప్రాబ్లం? నా ఇష్టం, నేను ఎలాగైనా వస్తాను. అయినా నేనేమి వాళ్ళతో తీసుకొని వెళ్ళండి అని చెప్పడం లేదు. వాళ్ళు రమ్మంటే వస్తున్నాను, వాళ్ళు తీసుకెళ్తాను అంటే వాళ్ళతో వెళ్తున్నాను, అంతే తప్ప నా అంతట నేనుగా కారులో రావడం లేదు అని చామంతి అనగానే, అదేంటే నువ్వు అలా పిలిచినా సరే వెళ్ళకూడదు. నీ స్తోమతని నీ స్థాయిని నువ్వు గుర్తు పెట్టుకోవాలి. నువ్వు నడిచైనా రావాలి కానీ కార్లల్లో తిరగకూడదు. నువ్వు పనిదానివి, పనిదానిలాగే ఉండాలి అని నిషా అంటూ ఉంటే, ఏంటి ఊ అంటే ఆ అంటే పనిదానివి పనిదానివి అంటావు? పనిదాని అయితే నేను చదువుకోవడానికి వస్తున్నాను, నా తిప్పలకి నేను చదువుకుంటున్నాను, నేను వెళ్తున్నాను. నువ్వే నా దారికి అడ్డుగా వచ్చి ప్రతిసారి గొడవ చేస్తూ ఉన్నావు, అంతే తప్ప నేనెవ్వరిని ఇబ్బంది పెట్టడం లేదు కదా అని చామంతి అంటుంది. అయినా వాళ్ళు నన్ను తీసుకుని వస్తున్నప్పుడు నువ్వు వెళ్ళి మాట్లాడాల్సింది ఆ లాయర్ బాబుతో, నాతో కాదు కదా అని చామంతి అంటూ ఉంటే, లాయర్ బాబు ఏంటే లాయర్ బాబు? ప్రేమ్తో నువ్వు అస్సలు మాట్లాడకూడదు. అయినా నువ్వు తనతో రావడమే నా ప్రాబ్లం కాబట్టి నేను నీతోనే మాట్లాడతా, తనతో మాట్లాడను. రేపటి నుంచి నువ్వు ప్రేమ్తో రాసుకొని పూసుకొని తిరగడం లాంటిది చేయకూడదు, కారులో రాకూడదు. ఒకవేళ వచ్చావు అంటే I will see your end అని నిషా వార్నింగ్ ఇచ్చేసి వెళ్ళిపోతుంది. చామంతికి అసలు ఏమీ అర్థం కాదు, నిషా ఎందుకు ఇలా వార్నింగ్ ఇస్తుంది అని. అయినా నేను ప్రేమ్ బాబుతో వస్తూ ఉంటే తనకెందుకంత కోపం వస్తుంది? మనం డబ్బు లేని వాళ్ళమైతే చదువుకోవడానికి కూడా పనికిరామా? కారులో ఎక్కి రావడానికి కూడా పనికిరామా? అసలు ఈ అమ్మాయి ఏం ఆలోచిస్తుంది? ఈ నిషా కూడా సేమ్ అమ్మగారిలాగే, అమ్మగారికి కూడా పని వాళ్ళంటే నచ్చరు. అసలు అమ్మగారు ఎక్కడి నుంచో వచ్చేసి ఆస్తి డబ్బు రాగానే పని వాళ్ళు నచ్చరు, బీదవాళ్ళు నచ్చరు అని మాట్లాడుతూ ఉంటారు. అసలు ఈ డబ్బు రావడం వల్లేనా వీళ్ళందరికీ కూడా ఇలా మానవత్వం చచ్చిపోయి రాక్షసులుగా మారిపోతున్నారు? అయినా ఇలాంటి వాళ్ళందరూ ఎందుకు నాకే ఎదురు పడుతున్నారు, ఏంటో ఇదంతా అని చామంతి డిసప్పాయింటెడ్గా ఆలోచిస్తూ ఉంటుంది. ఇక ప్రిన్సిపల్ సార్ ప్రేమ్ని పిలిచేసి, ప్రేమ్, మన కాలేజీలో జూనియర్స్ welcome పార్టీని మనం ప్లాన్ చేస్తున్నాం. నువ్వు ఈ కాలేజీలో స్టూడెంట్గా ఉన్నప్పుడు అన్ని యాక్టివిటీస్ని కూడా ఎంతో జాగ్రత్తగా చేసేవాడివి, అందరి మెప్పు పొందేవాడివి. ఇప్పుడు నువ్వు ఇదే కాలేజీకి లెక్చరర్గా వచ్చావు కాబట్టి ఇప్పుడు కూడా ఆ బాధ్యతలను నీకు అప్పచెప్తే బాగుంటుంది అని అనుకుంటున్నాను అని ప్రిన్సిపాల్ అనగానే, అలాగా సార్, ఖచ్చితంగా చేస్తాను. మన కాలేజ్కి పేరు తేవాలి అనుకుంటే నేను ఫ్రెషర్స్ డేని చాలా బాగా చేస్తాను అని ప్రేమ్ అంటాడు. అయితే ప్రతిసారిలా కాకుండా ఈసారి మన కాలేజీకి తెలుగు అకాడమీ వాళ్ళు స్పాన్సర్షిప్ ఇస్తున్నారు. అందుకోసం వాళ్ళు ఫ్రెషర్స్ డే రోజు కూడా తెలుగు నాటకాన్ని మాత్రమే వెయ్యమని అడుగుతున్నారు. అందుకోసమని మనం ఒక మెయిన్ పర్సన్ని సెలెక్ట్ చేసుకున్నాం, అతని పేరు రంగమార్తాండ, నీకు తెలుసా అని అనగానే, ఏంటి ఆ గ్రేట్ ఫేమస్ రైటర్ రంగమార్తాండ గారా, తను ఇక్కడికి వస్తున్నారా అని షాకింగ్గా ప్రేమ అడుగుతాడు. అవును, వాళ్ళు తెలుగు అకాడమీ వాళ్ళు ఆ సార్ని ఇక్కడికి పంపిస్తున్నారు. తనకు కావాల్సిన క్యాండిడేట్స్ని ఆ సారే సెలెక్ట్ చేసుకుంటారు. అంతేకాకుండా తను ఇక్కడే ఉండి welcome party కోసం కావాల్సిన అన్ని అరేంజ్మెంట్స్ కూడా చేస్తారు అని ప్రిన్సిపల్ సార్ చెప్తూ ఉండగానే రంగమార్తాండ గారు కాలేజ్కి వచ్చేస్తారు. అక్కడ ప్రిన్సిపల్ సార్ ప్రేమ్ని పరిచయం చేయగానే, వెరీ గుడ్, నువ్వు ఇక్కడే చదువుకొని ఇక్కడే లా లెక్చరర్గా జాయిన్ అయ్యావంటే అసలు ఎంత గ్రేట్ తెలుసా, అసలు ఎంతో కొద్దో గొప్ప లాని చదువుకొని ఎక్కువ సంపాదించాలన్న ఆశతో బయట జనాలను పీక్కొని తింటున్నారు. అలా డబ్బు ఆశ లేకుండా ఏదో నీకు తెలిసిన విద్యను వేరే వాళ్ళకి చెప్పాలి అన్న ఆశతో నువ్వు కాలేజీలో జాయిన్ అవ్వడం చాలా గ్రేట్ అని ప్రేమ్ని రంగమార్తాండ గారు మెచ్చుకుంటారు. ఆ తర్వాత ప్రేమ్ అతన్ని కాలేజీలో ఒకరు చామంతి వాళ్ళు ఉన్న రూమ్లోకి తీసుకుని వెళ్ళి అందరికీ పరిచయం చేస్తాడు. అక్కడ విషయాన్నంతా కూడా స్టూడెంట్స్కి వివరించి చెప్తాడు. కలామ్మ తల్లి మీద ఆశ, గౌరవం ఎవరికి ఉన్నాయో నేను చూడాలి అనుకుంటున్నాను. మీకు నటించాలి అన్న ఆసక్తి ఉన్నవాళ్ళు పేర్లు ఇవ్వొచ్చు అని కవి చెప్పగానే చాలామంది పేర్లు ఇస్తారు కానీ చామంతి మాత్రం పేరు ఇవ్వదు. ఎందుకమ్మా నువ్వు పేరు ఇవ్వడం లేదు అని కవి అడగగానే, నేను ఇక్కడికి చదువుకోవడానికి వచ్చాను, నాకు అంతగా యాక్టింగ్ రాదు, నటించడం తెలియదు, అందుకే నేను వద్దనుకుంటున్నాను అని చామంతి అనగానే, చదువుతో పాటు అన్ని విద్యల్లో కూడా ఆరితేరి ఉండాలి, ఆవభావాలు కలిగి ఉండాలి. మనం ఒక్క ఎక్స్ప్రెషన్తోనే, మనం ఒక కవలికతోనే ఏమనుకుంటున్నామో అందరికీ చెప్పేయొచ్చు. అలాంటి కళని నువ్వు వద్దు అనుకుంటున్నావు, సరే నీ ఇష్టం అని కవి చెప్పేసి, సరే ఇక్కడ ఎవరైతే పేర్లు ఇచ్చారో వాళ్ళందరూ కూడా ఆడిటోరియంకి రండి, అక్కడ మీ ఆడిషన్స్ జరుగుతాయి అని అతను ఆడిటోరియంకి వెళ్ళిపోతాడు. అందరూ వెళ్ళిపోతారు. కానీ చామంతి క్లాస్లో ఉంటే యశ్వంత్ వచ్చి పద చామంతి వెళ్దామంటాడు. చామంతి నేను పేరు ఇవ్వలేదు కదా అని షాకింగ్గా అడిగేసరికి, నువ్వు ఇవ్వలేదు కానీ నీ పేరుని నేను ఇచ్చాను కదా, అందుకే వెళ్దాం పద ఆడిటోరియంకి అని యశ్వంత్ అనగానే చామంతి షాక్గా చూస్తుంది. ప్రేమ్ కూడా అసలు ఏంట్రా వీడు అని షాక్ అయిపోయి అక్కడే నిలబడి చూస్తూ ఉంటాడు.
ఇక నెక్స్ట్ డే ప్రోమోలో కవి తన అందరినీ కూడా ఆడిషన్స్ చేసి, ఇంత పెద్ద కాలేజీలో అసలు తెలుగు స్పష్టంగా మాట్లాడే వాళ్ళే లేరా, అసలు రోమియో జూలియట్ క్యారెక్టర్సే దొరకడం లేదా అని కోపంగా అరుస్తూ ఉంటే చామంతి అక్కడికి వచ్చి నేను చేస్తాను అని అంటుంది. అంతలో నిషా కోపంగా లేచి చామంతి దగ్గరికి వెళ్ళి, ఒక పని దానివి, నువ్వు యాక్టింగ్ చేస్తావా, నువ్వు నాటకం ఆడతావా అని కోపంగా అరుస్తూ ఉంటే, కళకి చేసే వృత్తితో సంబంధం లేదమ్మా, ఆ నటించాలి అన్న ఆతృత, దాని మీద ఉండే భక్తి శ్రద్ధ రెండే ముఖ్యం, నువ్వు ఒకసారి ఈ సంభాషణ చదివి యాక్ట్ చేయమ్మా అని కవి చెప్పగానే చామంతి అదంతా చదివి స్టేజ్ ఎక్కి మరీ యాక్ట్ చేస్తుంది. ఆ సంభాషణ విన్న కవి చాలా మైమర్చిపోయి, నువ్వు చాలా బాగా చెప్పావమ్మా, నువ్వే తగిన జూలియట్వి, నీకు రోమియోని ఎవరు సెలెక్ట్ చేయాలి అని ఆలోచిస్తూ ఉండగానే ప్రేమ్ ముందుకు వచ్చేసి, సార్ నేను చేస్తాను, నాకు తెలుగు బాగా మాట్లాడడం వచ్చు అని అంటాడు. ఇంతలో యశ్వంత్ కూడా వచ్చేసి, సార్ నేను కూడా తెలుగు బాగా మాట్లాడతాను, నేను కూడా చేస్తాను అని అంటాడు. అప్పుడు కవికి ఈ ఇద్దరిలో ఎవరిని సెలెక్ట్ చేయాలా అనేది అర్థం కాదు. ఇక యశ్వంతే, చెప్పండి సార్, మా ఇద్దరిలో ఎవరైతే రోమియోగా కరెక్ట్గా సెలెక్ట్ అవుతారో చెప్పండి అని అడుగుతూ ఉంటాడు. చామంతి మాత్రం షాక్ అయిపోయి ఇద్దరిని చూస్తూ ఉంటుంది. ఇక రోమియోగా ఎవరు చామంతి పక్కన నటించబోతున్నారో తెలుసుకోవాలి అంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Bye bye friends.